హరే కృష్ణ. అందరికీ నమస్కారం అండి. రేపు ఎంతో పవిత్రమైన శుభదినము. మన ఇస్కాన్ సిరిసిల్ల ఆధ్వర్యంలో ఇస్కాన్ నేరళ్ళలో మనకి పద్దెనిమిది ఎకరాల ల్యాండ్ ఉంది. మన ఏఎస్ఎస్ వాళ్ళు, ఆధ్యాత్మిక సేవా సమితి వాళ్ళు దాదాపు రెండు సంవత్సరాల ముందు మాకు ఆ పద్దెనిమిది ఎకరాల నేలను మన ఇస్కాన్ సంస్థకు బహుమతిగా అందించడం జరిగింది. ఆ ప్లేస్లో ఇప్పుడు మేము ఒక భవ్యమైన దివ్యమైన శ్రీకృష్ణునికి మందిరాన్ని నిర్మించబోతున్నాము. ఎంతో కాలంగా మన సిరిసిల్ల వాసులు ఈ యొక్క దివ్యమైన మందిరం కోసము ఆతృతంగా ఎదురు చూస్తున్నారు. ఆ పుణ్య గడియలు రేపు ఆవిష్కృతమవుతుంది. రేపు అంటే ఆదివారము ఆరవ తేదీ, అక్టోబర్ ఆరవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయము తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు భూమి పూజ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నామండి. ఇందులో మొదటిగా హరినామ సంకీర్తనం ఉంటుంది. దాని తర్వాత ముఖ్య అతిథులుగా వస్తున్న పెద్దలందరి చేత ప్రవచనం ప్రవచనం కాదు, ఇది ఒక సందేహం ఇస్తారు. దాని తర్వాత భూమి పూజ కార్యక్రమం ఉంటుంది. శ్రీకృష్ణునికి ఎంతో ప్రీతిపరమైన యజ్ఞం ఉంటుంది. దాని తర్వాత మనకి అనంతశేష స్థాపనం ఉంటుంది. తర్వాత వచ్చిన భక్తులకు అందరికీ అన్నదాన మహాప్రసాదం ఉంటుంది. మేము దాదాపు రెండు వేల మంది భక్తుల దాకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అక్కడ ఆల్రెడీ ఒక రెండు ప్రోగ్రాములు జరగడం చేయడం జరిగింది. గొప్పగా భక్తులు రావడము, వాళ్ళందరూ ఎంతో సంతృప్తిగా అక్కడ పార్టిసిపేట్ చేసి ఆనందించారు. ఈసారి కూడా అదేవిధంగా భక్తులు అందరూ రాబోతున్నారు. చాలా ఉత్సాహంగా అందరూ మా భక్తులు పెద్ద ఎత్తున గొప్పగా భవ్యంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ తలపెట్టినాము. సో ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షను పొందాలనేసి ఆ భగవంతునికి ఈ మందిరాన్ని ఒక బహుమతిగా అందించబోతున్నాం. దీనిలో అందరూ పార్టిసిపేట్ చేస్తారనేసి కూడా అనుకుంటున్నాము. ఇది ఒక అపురూపమైన ఘట్టం మన సిరిసిల్లాలో. సో ఇది ఒక ల్యాండ్ మార్క్గా నిలిచిపోబోతుంది. సో అది ఒక అవకాశంగా తీసుకొని భక్తులందరూ వస్తారనేసి మేము అనుకుంటున్నామండి. ధన్యవాదాలు. హరే కృష్ణ.